హాయ్ హలో అందరికీ నమస్కారం. Kathala Pallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-129 విందాం. ఎవరైనా నిన్ను ప్రేమిస్తే నువ్వు వెంటనే ఒప్పుకుంటావా? ఆమె వైపు ఆతృతగా చూస్తూ అడిగాడు సుధీర్. వర్షిణి మృదుల ఇప్పుడు చెప్పన్నట్టుగా తన వైపే చూస్తూ ఉంటే, ఎందుకు ఒప్పుకోను? అంతగా ప్రేమించేవాడొస్తే నేను వీళ్ళలా కాదన్ను. నేనేమీ వీళ్ళలా తెలివి తక్కువ దాన్ని కాదు. నేను అసలే చాలా తెలివిగలదాన్ని తెలుసా? గొప్పగా అంది సంగీత. ఆ మాటకి సుధీర్ ముసిముసిగా నవ్వుకుంటూ I love you అనేశాడు. ఏంటి? సంగీత షాక్తో నోరు కప్పలా తెరిచింది. తను విన్నది నిజమా కాదా అన్నట్టుగా సుధీర్ వైపు గుడ్లప్పగించి చూసింది. అంతకంటే తక్కువ షాక్ తినలేదు మృదుల కూడా. తాను విన్నది నిజమా కాదా అన్నట్టుగా సుధీర్ వైపు చూస్తోంది. వర్షినికి తెలుసు కాబట్టి వాళ్ళు ముగ్గురు వైపు చూసి నవ్వుతోంది. సంగీత తీరుకు నవ్వుకుంటూ I love you సంగీత అని చెప్తే అలా నోరు కప్పలా తెరిచేవే అని అడిగాడు. అప్పుడు స్పృహలోకి వచ్చి, ఏంటయ్యా ఏమన్నావు బాబు, మళ్ళీ ఒకసారి చెప్పు, నేను కలకన్నానా? చుట్టూ చూస్తూ, అమ్మయ్య ఆఫీస్లోనే ఉన్నాను, ఇంకా భయపడి చచ్చాను, షాక్ నుంచి మెల్లగా తేరుకుంటోంది సంగీత. కల కాదు సంగీత, నిజంగానే అన్నాను, మళ్ళీ చెప్పనా? I love you. Sudheer గొంతు చాలా ప్రేమగా పలికింది. అమ్మో నాకు భయంగా ఉంది, నేను నిజంగానే వింటున్నానో లేక కలకంటున్నానో అర్థమే చావడం లేదు, ఒకసారి గిల్లండే బాబు ఏడుమొహం పెట్టంది సంగీత. ఆమె మొహం చూసి వర్షిణి పెద్దగా నవ్వేస్తూ, నిజంగానే చెప్పాడే పిచ్చి మొహమా అంటూ కావాలనే గట్టిగా భుజం మీద గిచ్చింది. అమ్మో కల కాదు నిజమే, ఏంటే బాబు గిచ్చమంటే మాత్రం ఇంత గట్టిగానా గిచ్చడం, భుజం రుద్దుకుంటూ. అయినా నీకేం మాయరోగం వచ్చింది సుధీర్, I love you అని చెప్తావా? భుజం రుద్దుకుంటూ కోపంగా అంది సుధీర్తో. I love you అని చెప్తే I two అని చెప్పకుండా మాయరోగం అంటావేంటి సంగీత? సుధీర్ నవ్వుతూ అడిగాడు. అప్పటికి మృదుల కూడా తేరుకుని సుధీర్ మాటలకు నవ్వింది. సుధీర్, చాలా సంవత్సరాల తర్వాత కలిసావని సంతోషంతో మాట్లాడుతుంటే వర్షిణి సంగతి వదిలేసి I love you అని చెప్తావేంటి, తమాషాగా ఉందా నీకు? కోపంగా అంది గీత. నేను తమాషా కణంలే సంగీత, నిజంగా I love you చెప్పానన్నాడు. నా బొంద, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి, తమాషాలు చేయకు. నేను ఇషాన్ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు నన్ను ఏడిపించడానికి I love you అని చెప్పాల్సిన అవసరం లేదు, ఏడుమొహం పెడుతూ అంది. నిజం సంగీత, నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను. ఇది ఇప్పటి నుండి కాదు, నేను తమాషాకు కూడా చెప్పడం లేదు. యూనివర్సిటీలో ఉన్నప్పుడే నిన్ను ప్రేమించాను. ఇప్పుడు ఎలాగో టాపిక్ వచ్చింది కదా అని చెప్పాను అంతే. నువ్వు దాన్ని తమాషాగా తీసుకోకు, నేను సిన్సియర్గానే చెప్పానన్నాడు సుధీర్.
ఏంటి బాబు, నువ్వు నన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నావా? ఎలాగెలాగా? అసలు యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఫ్రెండ్గా మాట్లాడుకోవడమే తప్ప ఎప్పుడైనా నా వైపు ప్రేమగా చూసావా? నన్ను ప్రేమిస్తున్నట్టు నాకు చెప్పావా? ఇప్పుడు నేను ఇషాన్ని వెనకేసుకొస్తున్నానని నువ్వు అలా అనకు బాబు. నాకు హార్ట్ అటాక్ తెప్పించుకు, నీకు పుణ్యం ఉంటుంది. నాకంటే నీకు మంచి అమ్మాయి ఎవరు దొరకలేదా? ఇదిగో నువ్వు ఇలా మాట్లాడుకు, నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది. సంగీత మొహం ఎర్రగా చేసుకునుంది. నేను చెప్పేది నిజం సంగీత, నిన్ను నేను చదువుకునే రోజుల నుంచే ప్రేమిస్తున్నాను. నీకంటే మంచి అమ్మాయి ఎవరుంటారు చెప్పు. ఇక ప్రేమ విషయం అంటావా, నీ వైపు బోలెడు సార్లు ప్రేమగా చూశాను నేను. కానీ నీ దృష్టి ఎప్పుడు పక్క వాళ్ళ విషయాల మీదే కదా. ఎవరెవరిని లవ్ చేశారు, ఎవరు ఎవరి వెనకాల పడుతున్నారు, ఎన్ని లవ్ స్టోరీలు సక్సెస్ అయ్యాయి, వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే చేద్దామా, వాళ్ళని కలుపుదామా అని చూస్తుంటే ఇంక నేనెక్కడ కనబడతాను నీకు? పైగా వాటికి తోడు సినిమాలు, షికార్లు, ఇవి తప్ప నన్ను ఎవరైనా ఒకడు ప్రేమిస్తాడు, నా కోసం ఒక గొట్టంగాడు నా వెనకాల తిరుగుతున్నాడు పాపమని ఎప్పుడన్నా ఆలోచించావా? సుధీర్ కస్సుమన్నాడు. అతని మాటలకి వర్షిణి మృదుల పకపకా నవ్వేశారు. సంగీత అతను చెప్తున్న మాటలే బిక్కమొహం పెట్టింది. అవును సుధీర్, మరి అప్పుడే ప్రేమించినప్పుడు దీన్ని చెప్పొచ్చు కదా, ఈ పాటికి పెళ్ళైపోయేది, లేదా లవర్స్లకు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు? మృదుల అడిగింది. అప్పటి పరిస్థితుల్లో చెప్పలేకపోయాను మృదుల, ఇప్పుడు చెప్తున్నాను కదా, నిజంగానే నేను సంగీతం ప్రేమిస్తున్నాను, మీరే సాక్ష్యం. ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన సంగీతనే అన్నాడు సుధీర్. వర్షిణి మృదుల సంగీత వైపు చూశారు, నీ సమాధానం ఏంటి అన్నట్టుగా. అదేంటి నా వైపు అలా చూస్తారు? కంగారుగా అడిగింది సంగీత. మరి నీ వైపు చూడక చెప్పు, ఇప్పటి వరకు ప్రేమ గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చావు కదా, సాగదీస్తోంది వర్షిణి. మృదుల కూడా అదే భావంతో చూస్తుంటే బాబోయ్, ఇద్దరు నా మీద కక్ష కట్టేశారనుకుంటూ ఇంత హఠాత్తుగా చెప్పపెట్టకుండా వచ్చిన తుఫాన్లా I love you అంటే నేనేం సమాధానం చెప్తాను? మీ అందరూ కలిసి నన్ను కార్నర్ చేస్తున్నారు, ఇదేం బాలేదు, జాలిగా మొహం పెడుతోంది సంగీత. నీ ఫేస్కి ఇది సూట్ అవుదు గీతమ్మా, చెప్పు నీ సమాధానం ఏంటో. నన్ను వర్షిణిని ఎంత ఆడేసుకున్నావే, ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి ఇలా అంటున్నావా? నువ్వు సుధీర్ని ప్రేమించాల్సిందే, మేము ఒప్పుకోమంది మృదుల. ఇదెక్కడ గొడవే, సుధీర్ కదా అనాల్సిందా మాట, నువ్వంటున్నావే కోపంగా అంది సంగీత. సుధీర్ అంటాడో లేదో మాకు అనవసరం అమ్మా, రమేష్ విషయంలో నన్ను ఎంత టార్చర్ పెట్టావే, ఇప్పుడు ఇషాన్ విషయంలో వర్షిణిని ప్రేమ క్షమ అంటూ ఏవేవో డైలాగులు వేశావు కదా, అంత తేలిగ్గా వదులుతామా? నువ్వు సుధీర్ని లవ్ చేయాల్సిందే, లేకపోతే నేను మన ఆఫీస్ ముందు టెంట్ వేసి నిరాహార దీక్ష చేస్తాను. వస్తున్న నవ్వును ఆపుకుంటూ సీరియస్గా అంది మృదుల.
నువ్వు ఆ పంచే మృదుల, నేను కావాలంటే టెంటు డబ్బులు ఇస్తాను, ఫ్రీ పబ్లిసిటీ కూడా వస్తుంది మన కంపెనీకి, ఉత్సాహంగా అంది వర్షిణి. ఆ మాటకి వర్షిణిని మింగేసినట్టుగా చూస్తూ, ఎంతసేపు బిజినెస్ ఆలోచనలే నీకు, ఇది టెంట్ వేస్తే ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? ఈ విషయం మా డాడీకి తెలిస్తే ఊరుకోడు తెలుసా, చంపేస్తాడు బాబోయ్. అలాగే అన్నయ్య కూడా తన మీద నమ్మకంతో ఇక్కడ ఉంచితే ప్రేమ గీమ అంటున్నానని ఎంత బాధపడతాడు. ఇప్పటి వరకు నన్ను ఏమి అన్న అన్నయ్య ఉతికినా ఉతుకుతాడు, దాదాపు ఏడుస్తున్నట్లుగా అంది సంగీత. అంత లేదమ్మా, అంకుల్ గురించి అన్నయ్య గురించి నాకు తెలుసు. నీకు సంబంధాలు వెతకలేక చచ్చిపోవాలని వాళ్ళు గింజుకుంటున్నారు. నువ్వు ప్రేమిస్తున్నా అని చెప్పావంటే మహద్భాగ్యంగా ఎగిరి గంతులు వేసి ఆకాశమంత పందిరి వేసి పెళ్లి చేస్తారు. ఆస్తి, అంతస్తు, కులం, గోత్రం కూడా పట్టించుకోరు. అబ్బాయి మంచివాడా లేదా, నిన్ను బాగా చూసుకుంటాడా లేదా అని ఒక్కటే చూస్తారు. కాబట్టి ఈ విషయంలో నువ్వేం భయపడకు. ఒకవేళ వాళ్ళు కాదో కూడదన్నా ఒప్పించడానికి నేనున్నాను. సహాయంగా మృదులుంది, కళ్ళెగరేస్తోంది వర్షిణి. ఇంకా ఏంటి సంగీత, నీ ప్రేమకు అడ్డు లేదు హద్దు లేదు. సుధీర్ అందంగానే ఉన్నాడు. అతని వైపు పరిశీలనగా చూస్తూ, మంచి జాబ్, కొద్దో గొప్ప ఆస్తి ఉండే ఉంటుంది. ఏం సుధీర్ ఉందా అని అడిగింది మృదుల. కోట్లు కోట్లు లేకపోయినా ఒక తరం కూర్చుని తిన్నా బ్రతికేయచ్చు. మా మామగారు మా బామ్మర్ది ఇంత మంచివారని నాకు తెలియదు వర్షిణి. అయితే నా ప్రేమకి ఎటువంటి అడ్డంకి లేదన్నమాట. ఇంకా నేను హీరోలాగా ఫైట్ చేయాలేమో అనుకున్నాను, నవ్వుతూ అన్నాడు సుధీర్. సంగీత వాళ్ళ ముగ్గురు వైపు కొరకొరా చూస్తూ, నువ్వెక్కడ దాపురించావయ్యా నా ప్రాణానికి? నేను ఆల్రెడీ లవ్ చేసుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు సడన్గా I love you అని చెప్పి నన్ను ఇరకాటంలో పెడతావా? సుధీర్ వైపు కోపంగా చూస్తూ ఉంది. ఎందుకు సంగీత అంత కోపం? ఇప్పుడు మనం లవ్ చేసుకుందాం, అప్పుడు వీళ్ళు కూడా నీకు సలహాలు సంప్రదింపులు ఇస్తారు, వాటిని ఫాలో అయిపో. నువ్విస్తున్నావు, ఇప్పుడు వాళ్ళ వంతు, ముసిముసిగా నవ్వుతూ అన్నాడు సుధీర్. కర్మరా బాబు, అనవసరంగా ఇషాన్ గురించి రెచ్చిపోయి మాట్లాడి నేను ఇరుక్కున్నానని తన తానే తిట్టుకుంది సంగీత. ఇప్పుడు ఏం చేయాలో తెలియలేదు. అర్థమైందా సంగీత? ఎదుటివాడికి చెప్పడానికి నీతులు సూక్తులు ఉంటాయి, కానీ మన దాకా వస్తే వేరేలా ఉంటుంది. ఎవరి జీవితం వాళ్ళకే తెలుస్తుంది, సాగదీస్తోంది మృదుల. అర్థమైందే, మీరిద్దరూ కలిసి నన్ను బుక్ చేయాలనుకుంటున్నారని లోపల వాళ్ళిద్దరిని బండబూతులు తిట్టుకుంటూ, మీది వేరు నాది వేరు, దీనికి ఆల్రెడీ పెళ్ళై బుడ్డోడు కూడా ఉన్నాడు. ఇక నీ విషయం, రమేష్ చాలా మంచివాడు. నువ్వు తన్ని పట్టించుకోకపోయినా ఏమీ అనకుండా మౌనంగా నీకు దూరంగా వెళ్ళిపోయాడు. అంతకంటే గొప్పవాడు ఎవడుంటాడు చెప్పు? ఇక్కడికొచ్చినా నేను డిస్టర్బ్ చేయలేదు. అందుకే అంత మంచి వాడిని వదులుకోకని చెప్పాను, అంతే, తన్ని తాను సమర్థించుకుంటూ అంది సంగీత.
అదేనమ్మా చెప్తోంది సంగీతమ్మ. వర్షిణి దీర్ఘం తీస్తూ, సుధీర్ చాలా మంచివాడు. నా గురించే ఇంత బాధపడి నాకు జరిగిన అన్యాయానికి ప్రాణ స్నేహితుడే నిషానికి దూరమయ్యాడంటే ఇంక ప్రేమించే అమ్మాయిని ఎంత బాగా చూసుకుంటాడు. నీలాంటి తింగరదానికి సుధీర్ లాంటి తెలివైనవాడు, మంచివాడు, మంచి మనసున్నవాడు, అంతకంటే నేను ప్రాణంగా ప్రేమిస్తున్నవాడైతేనే బాగుంటుంది. సుధీర్ ప్రపోజల్ నోరు మూసుకుని ఒప్పుకో. నువ్వు కనుక ఒప్పుకోకపోతే మృదుల చేత నిజంగానే టెంట్ వేయిస్తాను వర్షిణి బెదిరించింది. ఇదెక్కడ గోలే, ఇవాళ లేచి ఎవరి మొహం చూశాను? ఆ స్వీటీ దాన్ని కదూ, దానికి ముద్దులు కాదు కాల్చి వాతలు పెట్టాలి పళ్ళు నూరింది సంగీత. ఎవరా ఏంజెల్? ఆ ఏంజెల్ మొహం చూసావు కాబట్టే ఇన్నాళ్ళకైనా నా ప్రేమను నేను చెప్పగలిగాను. ఆ ఏంజెల్కి పరిచయం అయిన తర్వాత ఒక పెద్ద గిఫ్ట్ కొనిస్తాను సుధీర్ హుషారుగా అన్నాడు. అతన్ని చంపేసేటట్టుగా చూసింది సంగీత. ఇక నీ ప్రేమ పట్టాలెక్కేసి పరుగులు తీసి శుభం కార్డు కూడా పడింది. ఇంక నువ్వు దిగులు పడకు సుధీర్. ప్రేమ గురించి బాగా తెలిసిన సంగీత నీ ప్రేమ హృదయాన్ని అర్థం చేసుకోలేదా? ఆల్రెడీ చేసుకుని ఒప్పేసుకుందిలే అంది మృదుల సంగీతను ఏడిపించాలని. నేనెక్కడ ఒప్పుకున్నాను సంగీత అరిచింది. ఒప్పుకోక ఏం చేస్తావు? నువ్వు కాదు కూడదన్నా సుధీర్ని మేము ఫిక్స్ చేసాం, నోరు మూసుకునుండు తాను కూడా కోపంగా అరిచింది మృదుల. ఆమెకైతే తెగ ఉత్సాహంగా ఉంది. లేకపోతే మా అందరికీ ప్రేమదేవతలకు లెక్చర్ ఇస్తుందా, ఇప్పుడు తెలుస్తుంది దీనికి అని చంకలు గుద్దుకుంది మృదుల. పాపం సంగీతను ఏమనకండి, నీకు కావాల్సినంత టైం తీసుకో సంగీత అని గ్యాప్ ఇచ్చి రాత్రిలోపు టైం ఇస్తున్నానన్నాడు. ఆ మాటకి సంగీత అతని వైపు కోపంగా చూసింది. నేను నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు నీ సమాధానం ఎస్ అని ఉండాలి అల్లరిగా అంటూ సంగీత నీ నెంబర్ ఇవ్వు అన్నాడు సుధీర్. సంగీత మరింత మండిపడుతూ అతని వైపు చూసింది. అది ఇవ్వకపోతే ఏంటి సుధీర్, మేమిస్తామంటూ వర్షిణి మృదుల పోటీ పడ్డారు. సుధీర్ నవ్వుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి సంగీత నెంబర్ తీసుకుని, నాకు లేట్ అవుతోంది, ఇషాన్ దగ్గరికి వెళ్తాను, సంగీత బాగా ఆలోచించుకుని రాత్రికి చెప్పు సరేనా అంటూ, వర్షిణి బంగారం ఈ పూట పాపమ్మ సంగీతకు లీవ్ ఇచ్చేయమ్మా, పాపం ఆలోచించుకుంటుంది అన్నాడు సుధీర్. తప్పకుండా ఇస్తాను సుధీర్ వర్షిణి ఉత్సాహంగా అంది. ఆ మాటకి వర్షిణిని మింగేసేటట్టుగా చూసింది సంగీత. ఒక్క 5 నిమిషాలు ఆఫీస్కి లేట్గా వస్తేనే చివాట్లు పెడుతుంది, ఇప్పుడు లీవ్ ఇస్తుందంట లీవు అని తిట్టుకుంది సంగీత. ఆమె మొహం చూసి అందరూ నవ్వేశారు. సుధీర్ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు చెప్పమ్మా సంగీత, మరేంటి విషయం? ఇప్పుడు తెలిసిందా ఎవరి జీవితంలో పాటలు ఎవరికి ఎలా ఉంటాయో? మరి ఇప్పుడు సుధీర్కి నువ్వు ఎస్ అని చెప్తావా నువ్వు అని చెప్తావా అని మన వ్యూవర్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. నువ్వు షాక్ అవడంలో తప్పు లేదు, కానీ మరి నీ ఆన్సర్ ఏంటనేది మాకు తొందరగా చెప్పే, సరేనా? మరి సంగీత ఏం చెప్పిందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన Kathala Pallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.